అక్కడికి నమస్కారం ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో ఇవాళ మా అందరి లైఫ్లో చాలా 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 స్పెషల్ డే చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉంది మా బేబీ నేషనల్ అవార్డ్ వరకు వెళ్ళినందుకు సాయి రాజేష్ సార్ యు ఆర్ ద క్లియర్ ఎగ్జాంపుల్ ఆఫ్ హ్యావింగ్ బిగ్ గోల్స్ ఒక్కటి కా ఒక్కసారి కాదు రెండుసార్లు కాదు చాలాసార్లు మీరు ప్రూవ్ చేశారు మనం గోల్స్ పెట్టుకుంటే మనం అక్కడి వరకు రీచ్ అవ్వగలుగుతామని అండ్ బేబీ ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చింది ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా మాట్లాడుకుంటున్నారంటే ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ అండ్ యువర్ విషన్ ఐఎమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ అండ్ ప్రౌడ్ ఈ సినిమాలో నేను పాటైనందుకు అండ్ రోహిత్ గారు బిగ్ కంగ్రాచ్యులేషన్స్ టు యూ ప్రేమిస్తున్న సాంగ్ బేబీ సినిమానే కాకుండా ప్రేమిస్తున్న సాంగ్ కూడా నాకు చాలా క్లోజ్ టు మై హార్ట్ ఎందుకంటే షూటింగ్ అప్పటి నుంచి డే వన్ నుంచి ఈ సాంగ్ వింటూనే మేము మూడ్లో ఉండి షూటింగ్ అంతా చేసాము ఎండ్ వరకు అండ్ ఈ సాంగ్ వీడియోలో కూడా ఒక ఎయిటీ టు హండ్రెడ్ ఫీట్ వాల్ పైన పెయింటింగ్ కూడా అరేంజ్ చేశారు అండ్ దట్ ఈస్ ఎక్స్ట్రీమ్లీ క్లోజ్ టు మై హార్ట్ అండ్ ఇట్స్ వెరీ వెరీ స్పెషల్ ఆ సాంగ్కి ఈ మూవీకి నేషనల్ అవార్డ్ వచ్చినందుకు ఐమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ ఎస్ కెన్ సార్ థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ దిస్ ఫిలిం అండ్ టేకింగ్ ఇట్ ఫార్వర్డ్ అండ్ ఇట్ ఈస్ ఆల్సో బికాస్ ఆఫ్ ఆల్ ద ఆడియన్స్ మాకు బేబీ రిలీజ్ అయినప్పటి నుంచి మాకు మా సినిమాకి మా సాంగ్స్కి సేమ్ లెవెల్ ఆఫ్ లవ్ని సపోర్ట్ని ఇచ్చారు ఇస్తూనే ఉన్నారు ఆ లవ్ అండ్ సపోర్ట్ మా మీద ఎప్పుడు ఉంటుందని మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ ఫ్రమ్ మీడియా అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ బేబీ ఇట్స్ సో నైస్ టు సీ ఎవ్రీబడి హియర్ ఇట్లా నిల్చుంటే అందరినీ చాలా రోజుల తర్వాత చూస్తున్నా సార్ రైట్ ఫ్రమ్ సురేష్ అన్న బాలడి అన్న ఎవ్రీబడి ఇట్స్ సో నైస్ టు సీ ఎవ్రీబడి బికాజ్ వీ వెన్ త్రూ అంటే మొన్న కూడా ఒక ఈవెంట్లో ఏదైనా సినిమా మనం పనిచేస్తే ఎవరైనా బయట చిన్న సినిమా చిన్న సినిమా అంటే నాకు బాధ అవుతుంది కానీ ఈ ఈ సినిమాకి అందరు ప్రాణం పెట్టారు అండ్ దట్స్ వై ఐ కాల్ ఇట్ అ బిగ్ హార్టెడ్ ఫిల్మ్ అండ్ దట్స్ వై ఈవెన్ టూ ఇయర్స్ లేటర్ ఇట్లా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం ఇది అంత డిమాండ్ చేసింది ఈ సినిమా అందరి నుంచి ఉట్టి హీరో హీరోయిన్ మ్యూజిక్ డైరెక్టర్ అని కాదు ఆర్ట్ డైరెక్టర్ చాలా చేయాల్సి వచ్చింది పెయింటింగ్స్ టు మేక్ ద వరల్డ్ సో బిలీవబుల్ బాల్ అన్న ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత జాయిన్ అయిన సచ్ బ్యూటిఫుల్ విజువల్స్ నాకు ఎప్పుడు వచ్చి పక్కకు చెప్తుండే అన్నా నేను ఇంకా బ్యూటిఫుల్గా నేను చూపియాలనుకుంటున్నా కానీ నువ్వు ఈ చిన్న రూమ్లలోనే ఉంటున్నావు కదా బట్ హీ మేడ్ మీ లుక్ సో నైస్ ఇన్ దట్ ఫిల్మ్ అండ్ సో మెనీ కాంప్లిమెంట్స్ ఫ్రమ్ దట్ ఐ మై ఫేవరెట్ షార్ట్స్టుల్ రాజేష్ అన్న కంపోజ్ వన్ షార్ట్ ఆఫ్ మీ జస్ట్ సిట్టింగ్ ఇన్ ద ఆటో అండ్ లుకింగ్ ఎట్ వైష్ణవి వెన్ ఈస్ వాకింగ్ ఇన్ ద రెయిన్ దట్స్ మై ఫేవరెట్ షార్ట్ ఫ్రమ్ ద ఫిలం అండ్ అది ఇంత గ్రాండ్ స్కేల్లో ఎట్లా తీసినరా షార్ట్ అనుకోవచ్చు కానీ మేము చిన్న బస్తీలో ఒక చిన్న స్టూడియో కట్టి ఆ బ్యూటిఫుల్ షార్ట్ కంపోజ్ చేసిండ్రు దెన్ సురేష్ బణిశెట్టి అన్న హిస్ హిస్ లిరిక్స్ హ్యావ్ సో మచ్ వాల్యూ ప్రేమిస్తున్నా అనే పాట వైష్ణవి చెప్పినట్టు మేము ఫస్ట్ ఈ షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మేము క్లైమాక్స్ నుంచి స్టార్ట్ చేసాము సో మేము టెన్షన్ పడుతుండే ఎట్లా అంత ఇమోషన్ను డైరెక్ట్లీ క్లైమాక్స్ ఎట్లా చేయాలనుకుంటే అదే టైంకి ఆ ప్రేమిస్తుందా అనే సాంగే ఫస్ట్ వచ్చింది మాకు అండ్ దట్ మేడ్ అస్ గెట్ ఇన్ టు ద క్యారెక్టర్ అండ్ హెల్ప్ అస్ సో మచ్ రోహిత్ యు ఆర్ సచ్ బ్రిలియం సింగర్ ఐమ్ సో హ్యాపీ ఇట్లా ఫస్ట్ టైం నేను ఒక పాట పాడటం స్క్రీన్ మీద నేను టెన్షన్ పడుతుండే రాజేష్ నాకు చెప్తుండే ఎట్లా వాడాలన్నా ఏంది ఇది అని బట్ యువర్ ఇమోషన్స్ కేమ్ థ్రూ యోర్ వాయిస్ యువర్ ఇమోషన్స్ కేమ్ థ్రూ మీ అండ్ ఐ ఎమ్ సో లక్కీ ఫర్ దాట్ అండ్ ఎవ్రీబడి విప్ లవ్ ఐ రిమెంబర్ స్పెండింగ్ సో మచ్ టైమ్ విత్ యూ ఇన్ ఎడ్ ఇట్ ఆస్కింగ్ యూ డ్యూ లైక్ హెడ్ వాట్ ఈస్ హ్యాప్నింగ్ హౌ ఇస్ ఇస్ వర్కింగ్ ఎవ్రీథింగ్ వీ హ్యాడ్ సో మచ్ డిస్కషన్ అండ్ హోప్లీ వీ వర్క్ అగైన్ ఇన్ ద ఫ్యూచర్ ఆ రోజు ఎస్కేన్ ఎస్కేనన్న ఊరికే ఇట్లా తుడగొట్టి ఇది కల్ట్ అని మైక్ ఇసరేయలేదు అట్లా అట్లా అన్నందుకు బాక్స్ ఆఫీస్లో కల్ట్ అయింది ప్రతి ఒక్కరికి మంచి పేరు వచ్చింది ప్రతి ఒ ఎవ్రీ టెక్నీషియన్ ఎవ్రీ ఆర్టిస్ట్ గాట్ గ్రేట్ ఆపర్చునిటీస్ ఫ్రమ్ దిస్ అండ్ అండ్ ఈవెన్ టూ ఇయర్స్ లేటర్ వీఆర్ గెటింగ్ సచ్ బిగ్ అవార్డ్ ద బిగ్గెస్ట్ అవార్డ్ ఇన్ ఇండియా ఐ వుడ్ సే నాకు ఎప్పుడొక కోరిక ఉంటుండే నేను ఎప్పుడన్నా ఇండస్ట్రీలోకి వస్తే నాకు ఇంటర్నేషనల్ సినిమాలు అవి ఇవి చూడడం చాలా ఇష్టం దాంట్లో ఈ లీవ్స్ ఉంటాయి కదా లీవ్స్ ఉండి కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆస్కర్ అవార్డ్స్ ఈ అవార్డ్స్ ఆ అవార్డ్స్ వచ్చినాయని నా సినిమాకి ఎప్పుడు పడతాయి అని అనిపిస్తుండే ఇప్పుడు బేబీకి వచ్చినాయి అండ్ వాట్ ఎవర్ ఫిలిమ్స్ యూ గ్యాస్ డూ నెక్స్ట్ యూ కెన్ పుట్ దోస్ లీవ్స్ అండ్ సీ నేషనల్ అవార్డ్ విన్నింగ్ డైరెక్టర్ సో దాట్స్ దాట్స్ నాట్ అ సింపుల్ థింగ్ నేను నేను చాలా నాకు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది ఎప్పుడు గొప్పలు చెప్పుకోవడం నాకు చాలా భయం అవుతుంటుంది కానీ మొన్న మా అన్న చెప్తుండే నీ అకాంప్లిష్మెంట్స్ని నువ్వు చెప్పుకోవాలి జాబ్ ఇస్ అ జాబ్ ఆ కార్ ఇస్ అ కార్ ఆ హౌస్ అ హౌస్ అది గొప్పగా బయటికి పోయి చెప్పుకోవాలి And you can never downplay your accomplishments, honey. And today, Rajeshanna, you built so many of her, uh, built such a beautiful movie. Uh, and it's uh, it's such a big achievement. And I hope for every movie that you do, you put those leaves and say, two national award winning uh, director. SK <laughs> uh, చాలామంది నేను వేరే సినిమాలు చేస్తుంటా కదా చాలామంది వచ్చి నా దగ్గర చెప్తుంటారు బేబీ సినిమా ఈజ్ ద మార్కెటింగ్ ఎగ్జాంపుల్ ఫర్ ఎనీ అదర్ ఫిల్మ్ మేము ఏది చేసినా ఇట్లా నేను వేస్తే విరాజ్ అన్న కాలేజ్కి వెళ్ళినా సెన్సేషన్ అవుతుండే మేమేం పెద్ద ఆల్రెడీ అకంప్లిష్డ్ యాక్టర్స్ కాదు ఏం కాదు కానీ పీపుల్ వుట్ కమ్ అండ్ సీయస్ ఆంధ్ర వైపు ఎక్కడ ఎక్కడ పోయినా ఆ క్యూరియాసిటీ ఉండే అదంతా ఎట్లా బిల్డ్ చేసారో నాకు తెలియదు కానీ It just worked. The magic in the film was the music, the writing, uh, everything. And so that's why the cult producer is also a marketing genius. Uh, and uh, lastly, we miss uh, Vijay Bulganin and Viraj Ashwin here. If they were here, it would have been a full, nice team. But uh, congratulations to them, too. and. thank you media for supporting us this was them and whatever you guys all do next i'm rooting for you all thank you thank you anand intlo sambaralu ella unnai kingdom sambaralu how is vijay garu after he's the success he's solid and a, uh, thank you to media thank you to the fans inko producer ochindi dheeraj yes here we welcome our producer dheeraj magilneni garu co producer for this film baby congratulations yeah congratulations to him too and thank you uh, everybody మొన్న కింగ్ లో మిస్ అవ్వడం అందరూ ఫీల్ అయ్యారు ఆ రోజు ఫంక్షన్కి మీరు మిస్ అయ్యి అని చెప్పి ఆయన మన విజయదవర్కొండ కూడా మాట్లాడారు మంచి తో వస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది ఎందుకు ఇంత గ్యాప్ తీసుకుని సినిమాలు చేస్తున్నారు నేనా అంటే అన్ఫార్చునేట్లీ కొన్ని ప్లాన్ చేసినా కానీ అవి ప్లాన్ తగ్గట్టు వెళ్ళలేదు బట్ నా ఐమ్ డూయింగ్ సమ్ కంటిన్యూస్లీ ఆర్ సమ్ ఫిల్మ్స్ యాప్నింగ్ నేను ఇంకా అంటే నేను ఇంకా ప్రూవ్ చేసుకోవాలి ఇన్ టర్మ్స్ ఆఫ్ ట్రేడ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ బిజినెస్ కదా సో ఇట్ టేక్ సమ్ టైమ్ న్యాచురలీ అంటే నందు ఏదో ఫాస్ట్గా చేద్దామని కాదు మంచి సినిమాలు కష్టపడైనా మంచి సినిమాలు తీద్దామనే ఉద్దేశంతో చేస్తున్నా అంతే వైష్ణవి ఎన్ని కమర్షియల్ సినిమాలు మనం చేస్తున్నా కానీ అవార్డు కోసం ఒకటైన మనం చేద్దాం అని ఆ వచ్చే సబ్జెక్టులు మనం కమర్షియల్ సినిమా పక్కన పెట్టి అవార్డు కోసం సినిమాలు చేస్తూ ఉంటారు కదా అలా హీరోయిన్గా చాలా మంది చాలా సాక్రిఫైస్ చేసి కొంచెం కమర్షియల్ ఎలిమెంట్స్ నుంచి దూరంగా వెళ్ళి గ్లామర్స్ దూరంగా వెళ్ళి చేసిన సినిమాలు కూడా సందర్భం ఉన్నాయి సో అలా మీకు అవకాశం వస్తే చేస్తారా వాటి గురించి మీరు ఏం చెప్తారు ఎనీథింగ్ అంటే ఆ మినిట్ నాకు స్టోరీ ఎక్సైట్మెంట్ ఇస్తుంది అంటే సార్ నేను నన్ను నేను చూసుకోగలుగుతాను నాకు పొటెన్షియల్ కనిపిస్తుంది అని అంటే నేను కమర్షియల్ కానివ్వండి హీరోయిన్ ఓరియంటెడ్ కానివ్వండి ఆర్ వాట్ ఎవర్ మీరు అన్నట్టు ఐఎమ్ అప్ ఫర్ డూయింగ్ ఇట్ నాకు ఆ మినిట్ ఆ ఎక్సైట్మెంట్ ఆ బిలీవ్ ట్రస్ట్ వస్తే నేను చేస్తాను